రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way two news app.
తేదీ జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, వారం బుధవారం. తిథి తదియ ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు మరియు చవితి తెల్లవారుజామున నాలుగు గంటల నలభై నిమిషాల వరకు. నక్షత్రం శతభిష నక్షత్రం సాయంత్రం ఆరు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. వర్జం రాత్రి పన్నెండు గంటల ఆరు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు మరియు సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. శ్రమానంతరం కాంట్రాక్టులు దక్కుతాయి. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుకుంటారు. నూతన ఉత్సాహంతో పనులు సకాలంలో పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. మేషరాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ గణనాయకాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. కీలక నిర్ణయాల్లో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. ఆర్థికపరమైన వ్యవహారాలను అనుకూలంగా ఉంటాయి. శుభకార్యాలు ఘనంగా చేస్తారు. వృషభ రాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. రుణాలు తీరుస్తారు. అప్పులు చేయవద్దని నిర్ణయం తీసుకుంటారు. ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. మిథున రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ముఖ్యమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్యం పట్ల మెలకువ చాలా అవసరం. కర్కాటక రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. దుష్ప్రచారాలను పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకోవడం వల్ల సానుకూల ఫలితాలను సాధిస్తారు. సహోదర వర్గం వల్ల మేలు కలుగుతుంది. రాజకీయపరమైన నిర్ణయాలు లాభిస్తాయి. సింహరాశి వారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Kanya Rasi. బంధువులకు, మిత్రులకు, చివరకు మీరు శత్రువులకు కూడా సహాయ సహకారాలు అందజేస్తారు. అందరినీ ఒకే తాటిపై నడిపించి విజయవంతమైన ఫలితాలను సాధిస్తారు. కన్యారాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Tula Rasi.
కొన్ని విషయాల్లో ఒడిదుడుకులను ఎదుర్కోవలసి వస్తుంది. ఇది మీరు ఊహించినటువంటి పరిణామం. జీవిత భాగస్వామి నుండి ధన సహాయం అందుకుంటారు. తులారాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. పరపతి పెరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన ఆహ్వానాలు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. వృశ్చిక రాశివారు మరిన్ని శుభ ఫలితాల కొరకు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేశ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. పట్టుదలతో ముందుకు సాగుతారు. శత్రుబాధలు కొంత ఇబ్బంది పెడతాయి. వ్యాపార సంబంధమైన విషయాలు బాగున్నాయి. వ్యాపారంలో నూతన మార్పులు చేర్పులు కలిసి వస్తాయి. ధనుస్సు రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. ప్రజా సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కారణాలు ఏమైనా వృత్తి ఉద్యోగ విషయాల్లో కఠినంగా ప్రవర్తిస్తారు. న్యాయబద్ధంగా మీరు వ్యవహరించే తీరు చాలా మందికి నచ్చదు. మకర రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ భుజంగ స్తుతిని పఠించడం శుభదాయకం. Kumba Rasi. మీ ఆధ్వర్యంలో నడుస్తున్న విద్యా సంస్థలకు ప్రజాదరణ బాగుంటుంది. కాంట్రాక్టులు, లైసెన్సులు లాభిస్తాయి. విదేశాలకు వెళ్లడానికి అవకాశాలు కలిసి వస్తాయి. కుంభరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణేశ మానస పూజను ఆచరించడం శ్రేయస్కరం. Meena Rasi. విదేశాలకు వెళ్లడానికి అవకాశాలు కలిసి వస్తాయి. సంతాన పురోగతి బాగుంటుంది. పిల్లల విద్య విషయంపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. డబ్బు కూడా అధికంగా ఖర్చు పెడతారు. Meena Rasi వారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ గణాధిప పంచరత్న స్తోత్రాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.